ప్రతినిత్యం ఇంట్లో నైవేద్యం ఏది పెట్టాలని చాలామంది అడుగుతూ ఉంటారు. ప్రతిరోజు మనకి దేవుడికి నైవేద్యం పెట్టాలంటే ఇంత బెల్లం ముక్కైనా పెట్టచ్చు, పంచదార అయినా పెట్టచ్చు, పాలైనా పెట్టచ్చు. మన ఇంట్లో చేసుకునే అన్న పదార్థంలో అన్న పదార్థానైనా మనం నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా ఈశ్వరుడికి పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి పాయసం పెట్టడం చాలా విశేషం. దుర్గాదేవికి కూడా పాయసం విశేషం. అట్లానే సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి వడలంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికి చక్కెర పొంగలి, లడ్డు మొదలగు పదార్థాలను మనం నైవేద్యంగా పెట్టవచ్చు. అంటే ఆయా దేవతలను బట్టి మనం మన ఇష్టాపూర్తి ఏదైనా ఫలాన్ని మనం నైవేద్యంగా నివేదన చేయవచ్చు. అప్పు మంగళవారం నాడు ఇవ్వాలి, తీసుకునేది మాత్రం బుధవారం తీసుకోవాలి. శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఎందుకంటే లక్ష్మీదేవి పోతే మళ్ళీ రాదు. కాబట్టి మంగళవారం అప్పు ఇవ్వచ్చు, బుధవారం అప్పు తీసుకోవచ్చు. మంది దీపారాధనలో ఎన్ని ఒత్తులు వేయాలని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఒక దీపం వెలిగించాలంటే దీపం ఒకటే ఉంటుంది, కానీ దాంట్లో రెండు ఒత్తులు వేయాలి. మన కళ్ళు రెండు ఉంటాయి కాబట్టి దాంట్లో రెండు ఒత్తులు వేసి దీపాన్ని మనం వెలిగించాలి. అది చాలా శుభప్రదమైనది. చాలామంది అప్పులతో బాగా దుఃఖాలతో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు ప్రధానంగా సంకష్ట వ్రతం అనే వ్రతము చేస్తే రుణ బాధలు పోతాయి. అదేవిధంగా అంగారకుడికి పూజ చేసుకుంటే కూడా రుణ బాధలు పోతాయి. అంటే కుజగ్రహానికి పూజ చేసుకుంటే, గణపతికి అర్చన చేసుకుంటే రుణ బాధలు పోతాయి. నరదృష్టి తాకినప్పుడు ప్రధానంగా చాలామంది నరదృష్టి తాకినప్పుడు అడుగుతూ ఉంటారు, అయ్యో మాకు నరదృష్టి తాకినట్టుంది ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. నరదృష్టి తాకినప్పుడు మన ఇంట్లో కూర్చున్నప్పుడు ఒక ఎండి మిరపకాయ, ఒక ఉప్పు, 4 మిరియాలు తీసుకొని దిష్టి తీసి పడేసేయాలి. కాలికి నల్లటి దారం ధరించాలి. మెడలో నల్లటి దారం కానీ ఎర్రటి దారం కానీ ధరిస్తే నరదృష్టి కొంత ఉపశమనం జరుగుతుంది. మన ఇంటి ముందు దిష్టి గణపతి బొమ్మను ఒకటి పెట్టుకుంటే చాలా శుభాన్ని కలుగజేస్తుంది. చాలామందికి ఆరోగ్యం బాగాలేనప్పుడు భగవన్ స్మరణ చేస్తే చాలా మంచి జరుగుతుంది. అందులో శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 సంకీర్తన చేస్తే రోగాలన్నీ పటాపంచలు అవుతాయి. అట్లానే దుర్గాదేవికి పూజ చేస్తే కూడా రోగం అనేది పోతుంది. అమ్మవారిని తలుచుకుంటే చాలు అన్ని కష్టాలన్నీ పోతాయి.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.